మన యేసన్న ఈ దినం పుట్టెనో, మన పాపాలు పరిహరింపను, కన్య మరియమ్మ గర్భన పుట్టెను. ఇదిగో భయపడక వినుడి. హల్లెలూయా. సో ప్రార్థన. యేసు రక్తం, కల్వరి రక్తం, శిలువ రక్తం, శక్తి బలం తెచ్చి, ఆ నవీనాన్ని దీవించి సహాయం తెచ్చి, పుట్టినరోజును దీవించి ఆశీర్వదించి, తల్లిదండ్రుల ఆత్మతో బంధువులను స్నేహితులను మమ్మల్ని దీవించమని క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. కచ్యం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Naveena, happy birthday. May blessed, may God bless to you Naveena. మన యేసన్న ఈ దినం మన పాపాలు పరిహరింప.
మహా సంతోషకరమైన సువార్త ఇదిగో భయపడక వినుడి నా వార్త.
గ్లోరీ, హల్లెలూయా.
మహా సంతోషకరమైన సువార్త అనవాలించి ప్రకటించే నా వార్త, అనవాలించి ప్రకటించే నా వార్త.
ఇంకెవరు పెట్టరా? పెట్టవా అభి? పెట్టు. మోషే, ఇంకెవరు పెట్టేవాళ్ళు రండి. అమ్మాయిది అమ్మ పెట్టిందా? ఏది అమ్మాయిది? మేరీవాణి, మేరీవాణి
ప్రభు మహిమాతో బాసిలే ప్రభుదూత మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు
దామా. మన యేసన్న ఇది మన పాప ఏమి లేదమ్మా, ఏం లేదు.
పరిహరింపను కన్య మరియమ్మ గర్భన పుట్టెను.
పెట్టమ్మా. కాయ కాదు అది, కాయ కాదు.
దేవాదేవునికి మహిమయు కలుగును, ఆయన కిష్టులకు ఇలా పైన సమాధానం.
దేవునికి దామా పెట్టాను
దేవాదేవునికి మహిమయు కలుగును, ఆయన కిష్టులకు ఇలా పైన సమాధానం కలుగునను చూడు పరలోక సైన్యము కలుగు. స్తోత్ర గీతాలు దేవునికి పాడేదన్ మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు.
పాడేదను. మన ప్రార్థన. కృపామయుడు ప్రేమ లేవా, యుద్ధని నవీన పుట్టినరోజు సందర్భంగా బిడ్డకి వారి యొక్క మేనమామ గారు ఆయన భార్య బిడ్డలు ఇస్తున్నటువంటి చక్కని గిఫ్ట్ కేసు స్తుతులు స్తోత్రం. ఇచ్చే బిడ్డను దీవించి, తీసుకున్న బిడ్డను దీవించి సహాయం తెచ్చి క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఓపెన్ చేయమని చూస్తాం.
ఆ గిఫ్ట్ ఇచ్చారు మేనమామ గారు. గోల్డ్, ఓకే, గోల్డ్ చైన్ అనుకున్నాను, మంచి వాచ్ ఇచ్చారండి, కంపెనీ వాచ్. చప్పలు కొట్టి అల్లెలే అన్నయ్య, అల్లెలియా. పెట్టండి పెట్టండి, మీ ఎదురు పెట్టండి. అది అల్లెలియా. పోయిన కోటానికి ఏదో గ్రాండ్కి ఇక్కడ జరిగింది కదా, ఇక్కడ మ్యారేజ్ రీలు, ఇద్దరు మ్యారేజ్ రీలు చేశారు బాగా. వేరే వాడిని గారా మరి మర్జాకానా ఏంటనుకుంటున్నారు ఇంకోష గారా? ఇప్పుడు మళ్ళీ ఇంకా ఏదో ఉందంట. యా, అందరు మ్యారేజ్ రీలు ఇక్కడే జరుగుతాయి అనుకుంటా. అయితే చప్పలు కొట్టండి, చప్పట్లు. అది పరిచయం చేసినందుకు బాగా దేవుడు నీకు మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు దేవుని స్తోత్రం. రైట్, నెక్స్ట్ ఓకే, ప్రార్థన చేద్దాం. కృపామయుడు ప్రేమ లేవా, ఇదిగో నీ ప్రియబిడ్డ ప్రభా ఆయా నవీనాన్ని దీవించి సహాయం తెచ్చి, ఎటువంటి బలహీనత లేకుండా కాదులేచి పుట్టినరోజును దీవించి ఆశ్రయించి రాబోయే కాలం ఇంకో ఘనంగా జరిగించమని, తల్లిదండ్రులతో ఆత్మతో బంధువులను స్నేహితులను మమ్మల్ని దీవించమని క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే ప్రవేశ రక్తమే స్తోత్రం. God bless you. కృపామయుడు ప్రేమ లేవా, ఇగో నీ కుమార్తె నవీనాని వారి తల్లిదండ్రులను బిడ్డలను దీవించి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి, ఆ కుమార్తె ప్రభా టెన్త్ పాస్ అయితే ప్రభా మీ పై నాయకులు కూడా మంచి ప్రభా కాపుగాసేవారికి మంచి పదార్థాలు బాగా ఇస్తారు రీతిగా నూతన వస్త్రాలు ఇస్తుండగా బిడ్డను దీవించి సహాయం తెచ్చి వారికి కూడా సమృద్ధి అయిన వస్త్రాలు సమృద్ధి తెచ్చి బిడ్డ చదువుల్లో కాలేజీకి వెళ్ళి వస్తుండగా కాపుదలు ఇచ్చి మంచి డ్రెస్సులు మంచి కాపుదలు ఇచ్చి క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you. God bless you.